నందికొట్కూరులో దారా సుధీర్ గారి నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు, నందికొట్కూరు యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక బీఫామ్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ గా ఇంతమంది జనం వస్తే వారం రోజుల్లో మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. ఆ రోజు నందికొట్కూరుకు వచ్చే జనాన్ని అపోజిషన్ వాళ్ళ ఊహకే వదిలేస్తాను ఈరోజు నేను. మనం ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి దాదాపుగా వంద రోజులైంది. కార్యకర్తల సమావేశాలు పెట్టుకున్నాం, బూత్ కమిటీ సమావేశాలు పెట్టుకున్నాం, ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం, గడప గడపకు తిరిగినాం, ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టినాం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం. ఎన్నికలు ఇంకా చివరి దశకు వచ్చినాయి. ఇంకా కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది. మనమేమో మనమేమో ఒక పక్క చేసిన మంచి గురించి చెప్పుకుంటూ పోతున్నాం, చేసిన సంక్షేమం గురించి చెప్పుకుంటూ పోతున్నాం. రేపు మేము మళ్ళీ మాకు ఓటేస్తే ఏం మంచి చేస్తామనేది చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు, మన ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గారి గురించి విమర్శిస్తారు, మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు. ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా. కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను, అభివృద్ధి గురించి చెప్పను, కేవలం నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తా ఈరోజు. ఒక ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా, పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి. ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తా తెలుసా? రే వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలే కదా, సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా, కాబట్టి మాకు చేయండి అని అడుగుతా ఆడదా. మే పదమూడో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొట్కూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
ఈ రోజు దారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం, మీ అందరి పైన నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఇంకా ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు. అవహేళనగా మాట్లాడడం, ఎటకారంగా మాట్లాడడం, తీసి పారేసినట్టు మాట్లాడడమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు. అట్లా మాట్లాడడం నేను కానీ మొదలు పెడితే మళ్ళా మైకి మన్నా ఇయ్యాలి ఎవరికి. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతున్నారు మొత్తం ఊరంతా తిరిగి పోచా బ్రహ్మానందరెడ్డి దొంగ సీడ్ అమ్మినాడు అని చెప్పి చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణనే చేసినారు. ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. అయిపోయింది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు. ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు. కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి. ఒకవేళ పోచా బ్రహ్మానందరెడ్డి గారు కానీ దొంగ సీడ్ అమ్మింటే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్న ఇచ్చినారా? ఒక కంప్లైంట్ అన్న పెట్టారా? అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్లకు దొంగ సీట్లు గుర్తొస్తాయా? ఒక మనిషిని అంత అవమానపరిస్తే గాని ఓట్లు పడవని అనుకుంటున్నారా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన తిట్టడం మొదలు పెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు. నరేంద్ర మోడీని తిట్టాడు. ఏమని తిట్టాడు? రే వాడు మోడీనా కేడీనా అన్నాడు. అయిపోయిన తర్వాత మళ్ళా పోయి బీజేపీ పార్టీలో చేరినాడు. చేరి రే భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. రే సోనియమ్మ దేవత రా అన్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడిదకి సోనియా గాంధీ బొమ్మ వేపించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా. అయిపోయిన తర్వాత కుప్పంకు పోయినాడు. కుప్పంకు పోయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా తిట్టినాడు. అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్ లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇడిచిపెట్టలే. ఆళ్లగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు. ఆమెనేమన్నాడు తెలుసా? చిన్న పాపకు పెద్ద గౌన్ వేసినారని అన్నాడు.
అయిపోయిన తర్వాత డోన్ నియోజకవర్గానికి పోయినాడు. ఆడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ఈడ ఒక ఎద్దుంది, ఆ ఎద్దు పండుకుని అన్నాడు. అయిపోయిన తర్వాత గౌరు వెంకటరెడ్డి గురించి, గౌరు చరిత్ర గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేం మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు. ఈ నందికొట్కూరు నియోజకవర్గ.